మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, గడిచిన దినములన్నీ కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి తన హస్తములో భద్రపరిచి మరొకసారి ఈ రీతిగా దేవునితో గడిపే ఒక మంచి సమయమును దేవుడు మనకిచ్చినందుకై దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినములలో దేవునిని నమ్మినటువంటి మనం, దేవుని కొరకు జీవిస్తున్నటువంటి మనం, మన యొక్క విశ్వాస జీవిత యాత్రలో ఎంతో నమ్మకముగాను యథార్థముగాను దేవుని పట్ల మనము ఒక మంచి తీర్మానము కలిగి జీవించాలి. అప్పుడే దేవుని కార్యములు, దేవుని అద్భుతములు మీ జీవితములో మీరు చూడగలుగుతారు. నేటి దినములలో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి అవి మన విశ్వాస జీవితమును ఇబ్బంది పెట్టుచు మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలను ఆటంకపరుస్తూ దేవునిలో ముందుకు సాగిపోకుండా దేవునితో ఒక చక్కని జీవితమును అలవరుచుకోకోకుండా ఈ పరిస్థితులు మనలను, మన విశ్వాస జీవితాన్ని ఎంతో ఇబ్బంది పెట్టుచూ ఉంటాయి. అందువలన మనము చేయవలసిన పని, మనము తీసుకొనవలసినటువంటి నిర్ణయం ఏమిటంటే, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడాలి. వెనుక ఉన్నవి మరచి చూడండి ఒక్కసారి పరిశుద్ధ గ్రంథములో నుంచి ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనములో చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నాను అని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. గమనించండి సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను. అదేమిటి అంటే వెనుక ఉన్నవి మరచి. ఈ మరచి అనేటువంటి మాటను పుట్నోట్లో చూచినట్లయితే లక్ష్య పెట్టక, లెక్క చేయక, వాటిని ఏమాత్రము కూడా మనస్సునకు తెచ్చుకొనక. దయతో గమనించండి, నేటి క్రైస్తవ జీవితం ఎలా అయిపోయిందంటే, ముందు చూస్తే ముప్పుంది, వెనుక చూస్తే నుయ్యి, వెనుక గొయ్యి ముందు నుయ్యి. అంటే ఇప్పుడు క్రైస్తవులు అని చెప్పుకొనుచు దేనిని విడిచిపెట్టలేకపోతున్నారు, దేనిని వారు వదులుకోలేకపోతున్నారు. చర్చికి వస్తేనాము చర్చి జీవితం అంటే అన్ని తీసేసి అబ్బో అసలు ఇల్లే భక్తులు అన్నట్టు వస్తారు. లోకంలోకి పోతేనాము అస్సలు ఇక బయట వారు కూడా పనికిరారు. వీళ్ళు వీళ్ళ గెటప్పు సెటప్పు, వీళ్ళ అవతారాలు, వీళ్ళ పరిస్థితులు అస్సలు పట్టలేవు. దయతో గమనించండి, నీవెవరివి? క్రీస్తు యేసునందు ఉన్నతమైనటువంటి పిలుపు కొరకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకు పరిగెత్తుచున్నటువంటి ఒక పరుగు వీరుడవు, వీరురాలవు. దయతో గమనించండి, ఒక క్రీడాకారుడు తనకు అప్పగింపబడినటువంటి ఆ క్రీడలో, ఆటలో తనకు కావలసిన వాటిని మాత్రమే అతడు సేకరించుకుంటాడు. తనకు అనవసరమైన వాటిని అతడు ఏమాత్రము కూడా తెచ్చుకోడు. పరుగు పందెములో నిలవబడుటకు అతడు ఎలా వెళ్ళాలో అలాగే వెళతాడు. ఎందుకంటే ఆ పరుగు పందెములో అతడు గెలుపు పొందాలని, విజయము సాధించాలని. అలాగే ఒక క్రికెటర్ క్రికెట్ ఆడటానికి కావలసినటువంటి సామాగ్రిని, బ్యాటు, హెల్మెట్, గ్లౌజులు, గార్డ్, ప్యాడ్స్ ఇవన్నీ కూడా ధరించుకుంటాడు. ఎందుకంటే తాను ఆడబోయే ఆటకు అవి అవసరం. ఒక స్విమ్మర్, మరి గజ ఈతగాడు, ఈత ఈదటానికి కావలసినటువంటి బలమును, ధైర్యమును, ఆ ఊపిరిని బిగబట్టుకునేటువంటి సమయమును అతడు కలిగి ఉంటాడు. ఈ రీతిగా ప్రతి ఆటగాడు కూడా తన యొక్క ఆటలో గెలుపొందుటకు, లేకపోతే విజయము సాధించుట కొరకు తనను తాను అంకితము చేసుకుని ఆ పరుగు పందెములో, ఆ ఆటలో అతడు పాలు పొందుతాడు. ఈరోజు భక్తి అనే జీవితాన్ని మనుష్యులు కేవలం ఇది ఒక సమయము లేకపోతే అవసరతను బట్టి వారి భక్తిని మార్చుకుంటున్నారు. దయతో గమనించండి, ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఇది మనకు తగినది కాదు. ఏ ఎండకు ఆ గొడుగు పెట్టడానికి, ఏ పరిస్థితులకు తగ్గట్టు ఆ పరిస్థితులకు జీవించడానికి మనము తగిన వారము కాము. మన పరిశుద్ధతను, మన విశ్వాసమును, మన ప్రార్థనా జీవితమును కాపాడుకుంటూ దేవుడు మన ఎదుట ఉంచినటువంటి ఈ పందెపు రంగములో ఓపికతో పరుగెత్తవలసిన వారమై ఉన్నాం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాం. గురి యొద్దకు పరిగెత్తుచున్న మనం ఈ లోకములో ఎలా ఉండాలి అంటే, వెనుక ఉన్నవి మరచి, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడాలి. ఈరోజు ముందున్నటువంటి నీ భవిష్యత్తును, ముందున్నటువంటి నీ ఆశీర్వాదకరమైనటువంటి జీవితమును, ముందున్నటువంటి దేవుని యొక్క బహుమానమును నీవు పొందుటకై వెనుక ఉన్నవి మరచి, అనగా లక్ష్య పెట్టకూడదు సుమా. ఏమాత్రము కూడా అవి ఎన్న తగినవి కావు అని మీరు వాటిని వదిలేయాలి. లేకపోతే మరి పనికిరాని వాటితో వాటిని ఎంచాలి. అప్పుడే మనము క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందగలుగుతాం. దేవుడు నీ కొరకు నా కొరకు ఆ పరలోకములో ఒక చక్కని జీవితాన్ని సిద్ధపరిచాడు, బహుమానమును సిద్ధపరిచాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండో వచనములో చూచినట్లయితే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను వచ్చి మిమ్మలను తీసుకెళ్తాను. ఆ తండ్రి ఇంట నీవు నేను ఉండు వరకు వెనుక ఉన్నవి మరచి, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనము చూచినట్లయితే, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి, నిర్జీవ క్రియలు, పనికిరాని పనులు, జీవము లేని ఆలోచనలు, ఈరోజు దేవుని సంఘము, దేవుని ప్రజలు నిర్జీవమైన వాటిపై మనస్సు పెడుతున్నారు, నిర్జీవమైనటువంటి వాటిని ప్రేమిస్తున్నారు. జీవము కలిగిన దేవుని మందిరమును, జీవము కలిగిన దేవుని శక్తిని విడిచి నిర్జీవ క్రియల వైపు పరుగెత్తుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే మీరు తెలుసుకోండి. దేవుని వాక్యం చెప్పుచున్నది, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుదాం, తొందరపడదాం. ముందున్నటువంటి బహుమానం, ముందున్నటువంటి పరలోకం, ముందున్నటువంటి సంతోషం, ముందున్నటువంటి యేసు క్రీస్తు వారి యొక్క రాకడ, ఆ రాకడలో ఎత్తబడుటకు ఈ లోకములో మనలను మనము సిద్ధపరచుకోవాలి. అదేమిటి అంటే వెనుక ఉన్నవి మరచి, అనగా లక్ష్య పెట్టకూడదు సుమా. నిర్జీవ క్రియలు, పాపపు జీవితం, పనికి మాలిన బ్రతుకు, దూషకుడను, హింసకుడను, ఇవన్నీ కూడా నీ జీవితంలో ఉన్నాయి. ఒకప్పుడు మనము పాపులం, ఒకప్పుడు మనము ఘోరమైనటువంటి వారం, దేవునికి విరోధులం. అయితే ఆ నిర్జీవ క్రియలు తెలుసుకుని ఆ పాపపు జీవితమును విడిచిపెట్టి ఇదిగో మారు మనస్సు పొందినటువంటి మనము వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం ప్రకారము, కాబట్టి నిర్ నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని అందలి విశ్వాసమును బాప్తిస్మమును గూర్చిన బోధయు హస్త నిక్షేపణమును మృతుల పునరుత్థానమును నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణ మగుటకు సాగిపోదము.
దేవుడు సెలవిచ్చిన ఎడల మనమలాగు చేయుదము. ఒక్కసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరముల రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు. కనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరుచుట అసాధ్యం. ఒక్కసారి వెలిగింపబడి, ఒక్కసారి రక్షణ పొంది, ఒక్కసారి దేవుని యొక్క ఆశీర్వాదములు అనుభవించి మరలా వెనుక వైపు చూస్తే నీ జీవితం అంతటితోనే ఆగిపోతుంది. దయతో గమనించండి, పరిశుద్ధ గ్రంథములో సొదొమ గొమొర్రా పట్టణములో ఉన్న పాపమును విడిచి, సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ఆ యొక్క భక్తిహీనతను విడిచి దేవుని యొద్దకు పరిగెత్తుచున్నటువంటి లోతును, లోతు భార్యను మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే, దేవుడు చెప్పిన మాటను వినక, దేవునికి లోబడక, ఇదిగో లోతు భార్య ఆ సొదొమ గొమొర్రా పట్టణము వైపు మరలా వెనుకకు తిరిగినందున పనికిరాని ఉప్పు స్తంభమైపోయింది. ఈరోజు జీవితంలో అనేక మంది వెనుక ఉన్నవి మరిచిపోలేక, వెనుకున్న వాటిని విడిచిపెట్టలేక వాటి వైపే మనస్సు పెడుతున్నారు, వాటి వైపే ఆలోచన చేస్తున్నారు. దయతో గమనించండి, నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుదాం. ఎందుకు వేగిరపడుదామంటే, ఇదిగో దేవుని వాక్యం చెప్పుచున్నది, ఒక్కసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరములను రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు, అనగా వెనుకకు చూచిన వారు, వెనుక ఉన్న వాటిని లక్ష్య పెట్టిన వారు, ప్రేమించిన వారు తమ విషయములో దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు. ఎందుకు మనము వెనుక తట్టు చూడకూడదు అంటే మన యేసును, దేవుణ్ణి మరొక్కసారి మనం ఏం చేస్తున్నామంటే అవమానపరుస్తున్నాం. ఈ మాటలు వినుచున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు యేసునందున్న ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకు పరిగెత్తేటువంటి నీవు ముందున్న వాటి కొరకై వేగిరపడు. వెనుక ఉన్నవి మరిచిపో, వెనుక ఉన్నవి విడిచిపెట్టు. ఆ ముందున్నటువంటి ఆ ఉన్నతమైన పిలుపు కొరకై మనము పరిగెత్తుదాం, మనము ముందుకు సాగిపోదాం. అలాగే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో చూచినట్లయితే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. మనం ఎవరి మీద లక్ష్యం ఉంచాలి అంటే యేసు మీద, యేసు వైపు చూడాలి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు ఈ పరుగు పందెములో ఓపికతో పరిగెత్తాలి అంటే వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుదాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.